ఆసీస్తో మూడు టీ ట్వంటీల సిరీస్కు Dhoni స్థానంలో యువ వికెట్ కీపర్ రిషబ్ పంత్కు చోటు కల్పించిన సంగతి తెలిసిందే. కాగా డిసెంబర్ ఆరు నుంచి భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య నాలుగు టెస్ట్ మ్యాచ్ల సిరీస్ ప్రారంభం కానుంది. ఆ టెస్టు సిరీస్ అనంతరం ఇరు జట్ల మధ్య మూడు వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది. ఈ వన్డే సిరీస్ కోసం సెలెక్టర్లు ఇంకా జట్టుని ప్రకటించలేదు. అయితే ఈ వన్డే సిరీస్లో గనక Dhoni ఎంపిక కాకపోతే వచ్చే ఏడాది జరిగే వరల్డ్ కప్లో చోటు దక్కడం కష్టమే. ఇప్పటికే టెస్టు క్రికెట్కు వీడ్కోలు పలికిన Dhoni ని ఇకపై పరిమిత ఓవర్ల క్రికెట్లో కూడా అభిమానులు చూడలేరు. అయితే వచ్చే ఏడాది ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న ఐసీసీ వన్డే వరల్డ్ కప్లో Dhoni తప్పక ఆడాలని పాక్ మాజీ క్రికెట్ దిగ్గజం Wasim Akram సూచించాడు. తాజాగా ఓ ప్రముఖ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో Wasim Akram మాట్లాడారు. ఫామ్ అనేది తాత్కాలికం, క్లాస్ అనేది ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి వచ్చే వరల్డ్ కప్లో Dhoni ని చూడాలనుకుంటున్నా. Dhoni ఓ మ్యాచ్ విన్నర్. అతడిలో ఇంకా క్రికెట్ ఉందని నేను భావిస్తున్నా. ఇంగ్లాండ్లో జరిగే వరల్డ్ కప్లో Dhoni అనుభవం టీమిండియాకు అవసరమని Wasim Akram పేర్కొన్నాడు. ఇక రెండు రోజుల క్రితం మాజీ క్రికెటర్ vvs laxman సైతం వరల్డ్ కప్ నాటికి మహేంద్ర సింగ్ Dhoni తప్పక ఫామ్ అందుకుంటాడని ఆశాభావం వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. లక్ష్మణ్ మాట్లాడుతూ, Dhoni దిగ్గజ ఆటగాడు. రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లో అతడు జట్టులో క్రియాశీలక పాత్ర పోషిస్తాడని నా నమ్మకం. క్రికెట్ ప్రపంచంలో ఇప్పటికీ Dhoni నే అత్యుత్తమ వికెట్ కీపర్, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అతడు ఇప్పటికీ ఫిట్గా ఉన్నాడని లక్ష్మణ్ పేర్కొన్నాడు. ఇక రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్ సీజన్లో Dhoni బ్యాటింగ్ నన్ను ఆకట్టుకుంది. చాలా స్వేచ్ఛగా ఆడాడు. అతను అలా ఆడితే ప్రత్యర్థి జట్టు మ్యాచ్పై ఆశలు వదులుకోవాల్సిందే. ఇక రెండు వేల పంతొమ్మిది వరల్డ్ కప్లోనూ Dhoni తన సహజ సిద్ధమైన ఆట ఆడితే తప్పక రాణిస్తాడు. ఇందుకోసం అతడు ముందే ఫామ్ను అందుకోవాల్సి ఉంటుందని లక్ష్మణ్ వెల్లడించాడు.